దాదాపుగా 41 కేసెస్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఇంటర్ స్టేట్ దొంగలు ఇద్దరిని మనము అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి మనము 310 grams gold worth 22 lakhs, ఒక టూ వీలర్ అండ్ ఒక కార్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు మా స్టేట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనము అరెస్ట్ చేసినటువంటి కేసెస్లో 11 కేసెస్ మా జిల్లాకి సంబంధించి, ఒక 4 కేసెస్ కోలార్ డిస్ట్రిక్ట్కి సంబంధించి కేసెస్ ఉన్నాయి. సో ఇది కాకుండా ఇటు Karnataka, Telangana and also Andhra, all 3 స్టేటస్లో రిపీటెడ్గా అఫెన్సెస్ కమిట్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు మనకు జస్ట్ థెఫ్ట్కి ఒక 5 years 7 years వరకు మాత్రమే పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టంలో ఒకటి ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే ఒక సెక్షన్ కూడా ఉంది. సో దాంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ పనిష్మెంట్ కూడా ఉంటుంది. సో ఆ సెక్షన్ కింద వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ నా తరపు నుంచి పబ్లిక్కి మీడియా ద్వారా రిక్వెస్ట్ ఒకటి, మీరు ఎప్పుడైనా ఊరు నుంచి ఊరు వెళ్ళాలి, మీ ఇంటి నుంచి బయటికి ఏదైనా హాలిడే వల్ల కానీ రిలేటివ్స్ ఇంటికి ఏదైనా ఫంక్షన్ నిమిత్తం మీరు బయటికి వెళ్ళినప్పుడు పోలీస్ ద్వారా LHMS అని ఒక సర్వీస్ ఉంది. సో ఫ్రీగా మీ ఇంట్లో వచ్చి కెమెరా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. జస్ట్ డయల్ 100కి కాల్ చేసి మనకు ఇలాగ బయటకు వెళ్తున్నాము, ఒక LHMS camera install చేయమని అడిగితే ఫ్రీగా మన వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ దొంగలు ఇంటికి వచ్చినట్టయితే రెడ్ హ్యాండెడ్గా వాళ్ళ అఫెన్స్ కమిట్ చేయక ముందే విత్ ఇన్ మినిట్స్లో వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇది ఒకటి. సెకండ్, సెల్ఫ్ ప్రికాషన్స్, మనం కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. సో ఎంతవరకు పోలీస్ ఎఫర్ట్స్ రికవరీ చేయడము, క్రైమ్ ప్రివెన్షన్ దాని గురించి CCTV cameras installation ఉండొచ్చు, మిగతా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నప్పటికీ కూడా పబ్లిక్ వాళ్ళంతా తీసుకోవాల్సిన కొన్ని సెల్ఫ్ ప్రికాషన్స్. వాళ్ళు బయటికి వెళ్ళే టైంలో చాలా కేసెస్లో మనం చూస్తుంటాము, కనీసం ఒక అల్మెరాకి కానీ బీరువాకి కానీ లాక్ కూడా వేయకుండా ఓపెన్ ఉంచి వెళ్ళిపోయిన పరిస్థితులు, లాక్ వేసి తాళాలు దాంట్లోనే వదిలేసిన పరిస్థితులు, లేదంటే లాక్ వేసి తాళాన్ని పక్కనే ఏదో బెడ్ కిందనో పిల్లో కిందనో పెట్టినటువంటి పరిస్థితులు కూడా చాలా చూస్తుంటాం. సో అలాగా చేయకుండా ఆ ప్రాపర్టీస్ ని కుదిరితే కొద్దిగా రిలేటివ్స్ ఇంట్లోనో దానికంటే బెస్ట్ లాకర్లో ఏదైనా పెట్టుకోగలిగితే that will be the best method. If in case కాని పరిస్థితుల్లో మంచి లాక్స్ అది వేసి ఆ తాళం వాళ్ళతో పాటు తీసుకెళ్ళినట్టయితే కొంతవరకైనా మనము క్రైమ్స్ ప్రివెంట్ చేయవచ్చు. అది కాకుండా ఈ పాలు వాళ్ళకు ఉండొచ్చు, పేపర్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకి చెప్పి ఆ పాలు కానీ పేపర్ కానీ నెక్స్ట్ 2-3 డేస్ వాళ్ళు వచ్చే వరకు వేయకుండా ఉండేటట్టు చెప్పడం ఉండొచ్చు. ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి వెళ్ళడం, ఇట్లాంటి కొన్ని బేసిక్ ప్రికాషన్స్ వాళ్ళు తీసుకున్నట్టయితే దొంగతనం అనేది కూడా తగ్గుతాయి. సో మనం ఒకసారి దొంగను పట్టుకున్నప్పుడు 100% ప్రాపర్టీ రికవరీ చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లాస్ట్ 6-7 మంత్స్ నుంచి చేసిన అన్ని దొంగతనాలు ఈ 14 కేసెస్, దాంట్లో చాలా వరకు ప్రాపర్టీ ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, వాడు వాడేసుకుంటాడు. సో దానికి వాడి దగ్గర రికవర్ చేయడానికి కూడా వాడికి ఇల్లు కానీ వేరే ప్రాపర్టీ కానీ ఉండదు. సో అట్లాంటి పరిస్థితుల్లో రికవరీ అనేది చాలా కష్టం అవుతుంది. సో కాబట్టి ప్రజలు కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఎక్కడెక్కడ సార్ కేసులు వీళ్ళపైన?
ఏంటండి?
కేసెస్ గతంలో ఎక్కడెక్కడ
సో కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఉన్నాయి. మా దగ్గర I think almost total 41 cases ఉన్నాయి. So including some 4 cases Shamshabad, 5 cases in Kolar, 4 in Bagepalli and rest are in Andhra. So basically ఈయన పెయింటింగ్ అది పని చేస్తుంటారు. సో ఈ లాక్డ్ హౌసెస్ మాత్రమే రెక్కీ చేసి ఇట్లాంటివి చేయడం మనము చూస్తున్నాం. సో ఇద్దరు మెయిన్ ముద్దా ఎవరున్నారు, ఆయనకి ఇద్దరు భార్యలు, ఒక 7 మంది పిల్లలు కూడా ఉన్నారు. సో ఈ హౌస్ ఎక్స్పెన్సెస్ కోసం he started it and it has become a hobby. So దాన్ని రెగ్యులర్ గా చేయడం జరుగుతుంది.
ఎలా చేస్తారు సార్ దొంగతనాలు? అంటే mode of operation.
Mode of operate, yeah. So these people basically they are searching for locked houses. So locked houses మాత్రమే చూసి వాళ్ళు చేస్తున్నారు. Single houses, locked houses identify చేసి ఇంట్లో ఎవరు లేని హౌసెస్ ఏమున్నాయి అవి ఐడెంటిఫై చేస్తున్నారు. సో అందువల్లనే నేను ప్రికాషన్స్ మనం ఏం తీసుకోవాలి అది ఆల్రెడీ చెప్పడం జరిగింది. That can be followed. మనకు చాలా వరకు దొంగతనం అనేది తగ్గుతుంది.
అంటే పగలకొడతారా?